కృపను బట్టి, ప్రేమను బట్టి ఈ చక్కని సమయాన్ని మనము పొందుకుంటున్నాం. నిజానికి ఈ మంచి శుక్రవారం, గుడ్ ఫ్రైడే అన్నది ప్రపంచమంతా కలిసి దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఘనంగా మహిమపరుచుకుంటున్నటువంటి రోజు ఇది. ఎందుకు అంటే దేవుడు మానవ జాతిని పాపము నుండి రక్షించినందుకు, మానవ జాతి అంతటికీ ఒక రక్షణ మార్గాన్ని అనుగ్రహించినందుకు. రక్షణ మార్గం ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకుంటారో, ఆయన నామములోనికి బాప్తిస్మం తీసుకుంటారో, అట్టి బిడ్డలందరూ కూడా ఆ రక్షణ మార్గంలో నడిచే హక్కును దేవుడిచ్చారు. రక్షణ మార్గాన్ని దేవుడు సిద్ధపరిచి వెళ్ళారు. ఆ రక్షణ మార్గంలో నడవాలంటే ఒక యోగ్యత ఉండాలి మనిషికి. ఏంటి ఆ యోగ్యత అంటే, యేసు ప్రభు వారిని నమ్ముకుని, దేవా నీవే నా దేవుడవు, నేను నీ మాట వింటాను, ఎట్టి పరిస్థితులలో కూడా మీకు విరుద్ధమైన పని చేయను, ఎట్టి పరిస్థితులలో కూడా సాతాను నేను అనుసరించను, సాతాను మాట వినను అని వాగ్దానం చేసి బాప్తిస్మం తీసుకోవాలి. అట్లా తన్ను ఎందరూ అంగీకరించారో వారందరూ దేవుని పిల్లలు అవటానికి దేవుడు ఒక హక్కును అనుగ్రహించారు. కాబట్టి ఎవరైతే దేవుని మాట లేకపోతే యేసయ్య మాట విని ఆయన్ని నమ్ముకుంటారో, ఆయన మార్గంలో నడవటానికి ఇష్టపడతారో అట్టివారు ఆయన మార్గంలో నడవవచ్చు. ఏది ఆ మార్గం అంటే రక్షణ మార్గం. ఆ రక్షణ మార్గాన్ని మన ముందుంచి వెళ్ళారు యేసయ్య. నన్ను నమ్మిన వారు, నా నామములోనికి బాప్తిస్మము తీసుకున్న వారు ఆ రక్షణ మార్గములో నడుస్తారు. ఈ రక్షణ మార్గములో నడుచుకుంటూ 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 వెళితే చేరేది మోక్షానికి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మోక్షానికి చేరుకోవాలంటే ఖచ్చితంగా ఈ మార్గంలో నడవాలి. ఈ మార్గములో నడిచేటప్పుడు కూడా ఖచ్చితంగా కష్టాలు వస్తాయి, ఖచ్చితంగా శోధనలు వస్తాయి, ఖచ్చితంగా వేదనలు వస్తాయి, అవమానాలు, నిందలు అన్నీ వస్తాయి.
అన్ని వచ్చినా వాటి నుండి తప్పించటానికి దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి దూత కోటి సమూహము మన చుట్టూ ఉంటుంది. అదే రక్షణ భాగ్యం, రక్షణ మార్గం, అదే రక్షణ, అదే కాపుదల, అదే భద్రత. మేము రక్షణ పొందుకున్నాం అంటారు బాప్తిస్మం పొందుకున్న తర్వాత. రక్షణ పొందుకోవటం అంటే ఏంటి? బాప్తిస్మము పొందుకున్న ప్రతి ఒక్కరు ఏమంటారంటే మేము రక్షణ పొందుకున్నామని అంటారు. ఏంటి రక్షణ పొందుకోవటం? బాప్తిస్మము తీసుకోవటం మూలంగా యేసయ్యను మన దేవునిగా, తండ్రిగా, ప్రభువుగా అంగీకరిస్తున్నాం. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభు వారిని తండ్రిగా, దేవునిగా, రక్షకునిగా అంగీకరిస్తామో ఆ వ్యక్తికి దేవుడు ఒక రక్షణను, ఒక కాపుదల, ఒక భద్రతను నియమిస్తారు. ఆయన వారి చుట్టూ తమ దూతలు కావలిగా ఉండి వారిని రక్షించును. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా మనం ఆ మార్గంలో నడిచేటప్పుడు, యేసు మార్గంలో నడిచేటప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, అవరోధాలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా తప్పించటానికి దేవుని దూతలు ఉంటారు మన చుట్టూ. కాపాడటానికి దేవుని దూతలు ఉంటారు. మనల్ని పడవేయటానికి, మళ్ళీ దేవుని నుండి దూరం చేయటానికి సాతాను అనుక్షణం ప్రయత్నం చేస్తానే ఉంటాడు. అలా ప్రయత్నం చేసేటప్పుడు దేవుని దూతలు మనకు కావలిగా ఉండి వాడు మనల్ని ఈడ్చుకుని పోకుండా, మనల్ని భయపెట్టకుండా, బాధ పెట్టకుండా దూతలు కావలిగా ఉంటాయి. అదే రక్షణ, అదే కాపుదల, అదే దేవుడు మనకు అనుగ్రహించే భద్రత. ఆ భద్రత మనతో ఉంటే మనము ఏ మార్గములో అయితే నడుస్తున్నామో ఆ మార్గములో జాగ్రత్తగా నడవగలుగుతాం. చేరుకోవలసిన గమ్యస్థానం మనం చేరుకుంటాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆ రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలందరి ముందు ఆ రక్షణ, ఆ భద్రత, ఆ కాపుదల ఉంచటానికి ఆయన పరలోకము నుండి భూలోకానికి దిగి వచ్చి ఒక చక్కని మనిషిగా బ్రతికి, విలువైన వ్యక్తిగా జీవించి, దేవుడు ఆనాడు అవ్వను ఆదామును ఏ ఉద్దేశముతో సృష్టించారో ఆ ఉద్దేశాన్ని వాళ్ళు నిర్వర్తించలేకపోయారు. సాతాను మాట విని పక్కకి వెళ్ళిపోయారు. అయితే యేసయ్య ఈ లోకానికి వచ్చి ఆ ఉద్దేశాన్ని నెరవేర్చారు. ఆదాముకు అవ్వకు సాతాను శోధన వచ్చింది, యేసయ్యకు సాతాను శోధన వచ్చింది. అయితే వాళ్ళు పడిపోయారు, ఈయన వాణ్ణి పడగొట్టారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అట్లా పడగొట్టగలిగితే మనం విన్ అయినట్టే.
సాతానుని పడగొట్టడం అంటే ఏంటి అంటే వాడి మాట మనం వినకుండా ఉండటమే. ఇక ప్రత్యేకించి మనం ఏదో వాడిని యుద్ధం చేయకుండా అది చేయటం ఇది చేయటం ఇవేమీ అవసరం లేదు. సాతాను చెప్పిన మాట వినకుండా ఉంటే వాడిని పడేసినట్టే. యేసయ్య సాతాను చెప్పిన మాట వినలేదు. పరీక్షలో వెళ్ళాడు ఆయన, పార్టిసిపేట్ చేశాడు ఆయన. కానీ ఆ పరీక్షలో సాతాను ఓడించాడు యేసయ్య. వాడు చెప్పిన మాటకు తల వంచలేదు కాబట్టి సాతాన్ని జయించారు. ఆ తరువాత ఉన్నటువంటి మనుషులందరినీ కూడా కాపాడటం కోసం, వారికి రక్షణ భాగ్యం ఏర్పాటు చేయటం కోసం, అంతకుముందు దేవునికి మానవ జాతికి ఉన్న బంధాన్ని సాతాను తెంచివేయగా మళ్ళీ ఆ బంధాన్ని పునరుద్ధరించడం కోసం యేసయ్య ఒక గొప్ప కార్యాన్ని చేశారు. ఏంటంటే మనిషి పొందవలసినటువంటి మరణ శిక్షను తాను పొందుకుని దేవునిగా ఇది కొంచెం తగ్గించు, నేను మాట్లాడేది అటు నుంచి రెండు ఎడ నుంచి రెండు. సాతాను యొక్క కార్యాన్ని తుదముట్టించడం కోసం, సాతాను కార్యాన్ని తుదముట్టించడం కోసం, అంటే వాడు ఒక కార్యం చేసి మనుషుల్ని తప్పుదోవ పట్టించాడు. మళ్ళీ మనుషులందరినీ ఒక మార్గంలో నడిపించడం కోసం యేసయ్య దిగిరావాల్సి వచ్చింది. యాక్చువల్లీ చాలా మంది భక్తులు వచ్చారు, చాలా మంది భక్తులు వచ్చారు, గొప్ప గొప్ప భక్తులు వచ్చారు. కానీ వాళ్ళు కార్యాన్ని నెరవేర్చలేకపోయారు. ఎక్కడో ఒక చోట ప్రాబ్లం వచ్చింది వాళ్ళకి. కాబట్టి దేవుడే దిగి రావాల్సి వచ్చింది. వచ్చిన దేవుడు చక్కగా జీవించారు, చేయవలసిన కార్యాలు చేశారు, సాతాన్ని జయించారు. అలా చేసి ఒక పవిత్రమైనటువంటి మనిషిగా ఈ లోకములో జీవించి మానవ జాతిని పాప విముక్తులుగా చేయటం కోసం మనుషుల యొక్క శిక్షను తాను భరించి ఆ పాప రహితులుగా మనుషుల్ని చేశారు. ఆ పాపము నుండి విడిపించారు. పాపం అంటే ఏమిటంటే అవ్వ ఆదాముల నుండి వచ్చిన పాపమే. పాపం అంటే ఏంటంటే దేవుణ్ణి మాట లక్ష్య పెట్టకుండా, అంటే ఆ మాటను పక్కన పెట్టి సాతాను మాట వినటమే పాపం.
ఆనాడు అవ్వ ఆదాము ఆ పని చేయబట్టి దేవుడు ఆ ఏదేను వనములో నుండి బయటికి పంపించారు. ఆ పాపము మనుషులను వెంటాడుతూనే ఉంది. అనేక రకాలుగా దేవుడు ప్రయత్నం చేశారు, కానీ ఏ ప్రవక్త కూడా మనుషులను ఆ పాపం నుండి బయట పడవేయలేకపోయారు. కాబట్టి దేవుడే యేసుక్రీస్తు ప్రభువారిగా వచ్చి మానవ జాతిని పాపము నుండి విడిపించారు, ఆ పాపాన్ని పరిహరించారు. అయితే ఎవరైతే యేసయ్యను అంగీకరిస్తారో అట్టి వారికి ఆ పాప పరిహారానికి సంబంధించిన ఫలితము అనుగ్రహించబడతాయి. ప్రపంచం అంతటి ముందు దేవుడు ఆ మార్గాన్ని ఏర్పాటు చేశారు. అందరికీ ఎవరైతే ఒప్పుకుంటారో వారికి మాత్రమే ఆ పాప పరిహారం అన్నది ప్రాప్తిస్తుంది. లేకపోతే పాపము నిలిచి ఉంటుంది. దేవుణ్ణి అంగీకరించిన వారికి, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి దేవా ఇక నీ మాట మేము వింటాము, సాతాను మాట వినము అనే మాట ఒక వాగ్దానం చేయాలి మనం. అలా వాగ్దానం చేసిన వారిని ఆయన బిడ్డలుగా ముద్రిస్తాడు. ఆయన మార్గంలో నడిపించుకుంటాడు. ఆ మార్గంలో జాగ్రత్తగా నడవగలిగితే పరలోక రాజ్యాన్ని మనం చేరుకుంటాం. ఆ నడిచే సందర్భంలో, నడిచే కాలంలో అనేకమైన శోధనల నుండి దేవుడు విడిపిస్తారు. అదే భద్రత, అదే కాపుదల, అదే రక్షణ. దేవుని మార్గములో నడవాలి అని అనుకుంటూ మంచిగా జీవించాలని ప్రయత్నం చేస్తూ ఏ మనిషి అయినా నేను మంచిగా జీవించాలి, యేసు ప్రభు వారు చెప్పినట్టుగా నేను నడుచుకోవాలి, ఏ తప్పు చెయ్యను నేను అనుకుని నడుస్తున్నాడు అనుకుందాం. ఈలోపు సాతాను రాని వస్తాడు, వచ్చి పట్టుకుని బయటకు పట్టుకెళ్ళిపోతాడు, పడవేస్తాడు, పడద్రోస్తాడు. భద్రత లేని కారణంగా. అందుకే యేసు ప్రభు వారిని మన రక్షకునిగా మనము అంగీకరిస్తే ఆయన కాపుదల భద్రత ఉంటుంది. సాతాను చేసేటువంటి ఆ ప్రయత్నాలన్నిటి నుండి మనం కాపాడబడతాం, మన మార్గానికి మనము చేరుకుంటాం. రక్షణ పొందుకున్నంత మాత్రాన, బాప్తిస్మం పొందుకున్నంత మాత్రాన పరలోక రాజ్యంలో చేరం మనం. బాప్తిస్మము పొందుకున్న వారందరూ పరలోక రాజ్యంలో చేరరు. బాప్తిస్మము పొందుకున్న తర్వాత ఆ మార్గంలో నడుస్తూ దేవుడు చెబుతున్న మాటలను ఖచ్చితంగా పాటించాలి.
ఖచ్చితంగా పాటించాలి. చనిపోయే వరకు క్రీస్తునందు ఉండాలి. ఆయన మార్గాలు అనుసరిస్తూ ఉంటే సాతాను నుండి వచ్చేటువంటి కష్టకాలాన్ని దేవుడు మనకు రాకుండా చేస్తాడు. అంతే. దేవుని కాపుదలంటే ఏంటంటే మనల్ని ప్రత్యేకించి ఏమో చేయరు ఆయన. మన ప్రయత్నాలకు భంగం కలగకుండా, సాతాను నుండి భంగం కలగకుండా ఒక రక్షణ భాగ్యాన్ని, ఒక కాపుదల దేవుడు అనుగ్రహిస్తారు. కాబట్టి సాతాను నుండి మనకు కాపుదల ఉంటుంది. ఆ సాతాను మనల్ని ఆటంకపరచకుండా దేవుని శక్తి మనతో ఉంటుంది. దేవుని దూతల సమూహం మనతో ఉంటారు. అందుకోసం బాప్తిస్మం తీసుకోవాలి. అందుకోసం ప్రభుని నమ్ముకోవాలి. దేవా, నేను నిన్ను నమ్ముకుంటున్నాను కాబట్టి నీ కాపుదల నా చుట్టూ ఉంచండి, మీరు చెప్పినట్టు నేను నడుచుకుంటాను, చిట్ట చివరి గడియ వరకు మీ మార్గంలో నడుస్తాను. కాబట్టి ఎటువంటి శోధన నాకు రాకుండా మీ యొక్క భద్రత నాకు దయచేయండి అని మనము కోరుకుంటూ దేవుణ్ణి అంగీకరించడమే బాప్తిస్మం. ఆ కార్యాన్ని ఉచితంగా దేవుడు ఇచ్చారు మనకి. బాప్తిసం పొందటానికి, దేవుని మార్గంలో నడవటానికి, ఆ రక్షణ భాగ్యం పొందుకోవటానికి, చివరికి నిత్య జీవం పొందుకోవటానికి కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం మనకి లేదు. సమస్తము ఉచితంగానే దేవుడు మనకు అనుగ్రహించారు. ఆయన రక్తాన్ని ఖర్చు పెట్టి మనందరి పాపం కోసం ఆయన మూల్యం చెల్లించింది ఏంటో తెలుసా? ఆయన రక్తాన్ని మన కోసం అర్పించి మనందరికీ రక్షణ భాగ్యం అనుగ్రహించడం జరిగింది. ఆ మహా దినమే, ఆ రోజే ఈ రోజుగా మనము జరుపుకుంటున్నాం. అదే గుడ్ ఫ్రైడే. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ గుడ్ ఫ్రైడే, ఈ ఈస్టరు అన్నది దేవుడు చేసిన కార్యాలు. ఒకటి మానవ జాతి కోసం చనిపోవటం, రెండవది ఆ మరణాన్ని జయించి తిరిగి లేవటం, మూడవ కార్యం ఏంటంటే అందరూ చూస్తూ ఉండగా పరలోకానికి వెళ్ళటం, నాలుగవ కార్యం ఏంటంటే దేవుడు మళ్ళీ పరలోకం నుండి దిగివచ్చి మనల్ని ఆయనతో పాటుగా ఆయన మహిమ రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళటం అన్నది కార్యాలు. మూడు జరిగాయి, నాలుగవది జరగబోతుంది. ఆ జరగబోయే కాలంలో మనందరం ఉండాలన్నది దేవుని కోరిక. ఆ ఎత్తబడే గుంపులో, ఆయన ఎదుర్కొనే గుంపులో మనం ఉండాలి. దానికోసమే మనం అందరం కూడా దేవుణ్ణి మహిమపరుస్తూ ఘనపరుస్తున్నాం, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుణ్ణి అనుసరిస్తున్నాం.
ఆ క్రమంలో ఈ గుడ్ ఫ్రైడే ఈస్టర్ను పురస్కరించుకుని ప్రపంచ పెద్దలందరూ కూడా ఒక మాట అనుకున్నారు. ఏంటి ఆ మాట అంటే, యేసయ్య 40 దినాలు ప్రార్థనలు చేశారు. అది ఒక మోషే 40 దినాలు దేవునితో మాట్లాడారు. ఇట్లా మనం చూసుకుంటూ పోతే ఒక 40 దినాలు అన్నది ఒక ప్రత్యేకమైన సమయంగా ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి జనన మరణ పునరుద్ధానాలను, ఆయన పరలోకానికి ఆరోహణం అవటాన్ని, వీటన్నిటినీ పురస్కరించుకుని ఈ ప్రత్యేకమైన గుడ్ ఫ్రైడే ఈస్టర్ సందర్భంగా మనందరము కూడా ఒక 40 రోజులు దేవుని సన్నిధిలో ఉందాం. ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండండి, ఒక పూట ఉండేవాళ్ళు ఒక పూట ఉండండి, రెండు పూటలు ఉండేవాళ్ళు రెండు పూటలు ఉండండి, లేకపోతే శుక్రవారం ఉండేవాళ్ళు శుక్రవారం ఉండండి, ఏదైనా చేయండి. కానీ 40 దినాలు మనందరము ప్రార్థన చేయాలి. ఎవరు మనందరం అంటే? మనందరం అంటే ఎవరు? మన సంఘం కాదు, మన ఆంధ్రప్రదేశ్ కాదు, మన దేశం కాదు, ప్రపంచమంతా కలిసి దేవుణ్ణి మహిమపరచడం కోసం ఈ ప్రపంచమంతా కలిసి ఒక 40 రోజులు ఎన్నుకున్నారు. ఆ 40 రోజుల్లో ఈ ఈస్టర్ గుడ్ ఫ్రైడే కలిసి వచ్చేటట్టుగా ఈ కార్యాన్ని, ఆయన చేసిన కార్యం ఇదే కాబట్టి ఆ కార్యాన్ని పురస్కరించుకుని అందరూ ఏకకాలంలో దేవుని మహిమపరచాలి. ప్రపంచమంతా ఒకేసారి దేవుని స్తుతించి మహిమపరచాలి, ఆయన్ని ఘనపరచాలి అని నిర్ణయం తీసుకుని ఏర్పాటు చేయబడినటువంటి దినాలే ఈ 40 దినాల ఉపవాస ప్రార్థన. దాన్ని లెంట్ డేస్ అంటారు. చాలా మంది అనుకున్నట్లుగా ఏదో ఆచారము సాంప్రదాయము, మేము చేయము, మేము చేస్తాం, మీరు చేయండి, ఇదంతా కాదు. ఎవరికి వాళ్ళే మన ఇష్టం వచ్చినట్టు ఉపవాసాలు ఉంటాం. ఏ సంఘానికి ఆ సంఘమే ఉపవాస ప్రార్థనలు పెట్టుకుంటారు. ఏ వ్యక్తికి ఆ వ్యక్తి ఉపవాసం, ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, వ్యక్తిగతంగా మనం ఉపవాసం ఉంటాం. సంఘంలో మిగతా వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం ఒక్కరిమే ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటాం, ఓకే. అట్లా కాకుండా సంఘమందరం కలిసి ఉపవాస ప్రార్థనలు పెట్టుకుని ఏదో ఒక రోజును, ఒక 4 రోజులను, ఒక వారం పెట్టుకుని ఆ రోజులో ఉపవాసం ఉంటాం, అది ఓకే, అది మంచిదే. లేకపోతే మనం ఈ ఊర్లో ఇంకొక సంఘం, ఇంకో సంఘం, ఇంకో సంఘం అందరూ కలిసి ఒక ఉపవాస ప్రార్థన పెట్టుకోవటం, ఒక కాలం పెట్టుకో, అది కూడా ఓకే. అది ఎవరిష్టం వచ్చినట్లు వారికి జరుగుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని ఉద్దేశించి, ఆయన మరణాన్ని, ఆయన పునరుద్ధానాన్ని ఉద్దేశించి ప్రపంచమంతా కలిసి ఒకే సమయంలో చేయాలి ప్రార్థన. అదే ఈ లెంట్ డేస్. ప్రపంచమంతా కలిసి మనం ప్రార్థన చేయాలి. ఎవరికి వాళ్ళే చేసుకోండి మంచిదే, ఎవరికి అనుకూలంగా వాళ్ళు చేసుకోండి మంచిదే. కానీ అట్లా కాదు, ప్రపంచమంతా మనందరం ఒకే కాలంలో, ఏకకాలంలో దేవుని స్తుతించి మహిమపరచాలి. అందుకోసం ఒక సమయాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఏ సమయం అనుకుంటే ఆ సమయం ఈ గుడ్ ఫ్రైడే ఈస్టర్ కూడా కలిసి వచ్చేటట్టుగా ఒక 45 రోజులు మనం పెట్టుకోగలిగితే అదే మనకు చాలా ఉన్నతమైనటువంటి సమయం అనుకుని ప్రపంచ పెద్దలందరూ కలిసి నిర్ణయించినదే ఈ లెంట్ డేస్.
కాబట్టి ఆ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ లోకమంతా కూడా దేవుణ్ణి మహిమపరుస్తున్న సమయంలో అందులో మనం కూడా పాలిభాగస్తులం అవుతున్నాం. ఆ స్థితి మనకు రావడం చాలా ధన్యత, అది ఒక బాధ్యత. మనలో చాలా మంది ఉపవాసాలు ఉన్నారు, రెగ్యులర్ గా ప్రార్థనకు వచ్చారు. మరి కొద్ది కాలము లేకపోతే రోజులు వారాలు అట్లా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా కూడా ఎవరెవరు చక్కగా పాలు పంపులు పొందారు ఈ ప్రపంచం అంతటితో కలిసి, వారికి ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఉంటాయి. నేను అది చేయనండి, నేను ఇది చేయనండి, అదేదో అదండి, ఇదేదో ఇదండి అని మాట్లాడేవాళ్ళు ఉంటారు చూసారా, పొరపాటు మాట్లాడుతున్నారు. ప్రార్థన చేయడం ఎప్పుడు తప్పు కాదు. అది ఏ సందర్భమైనా సరే, అది వారమా, నెల, సంవత్సరమా, లేకపోతే ఇంకొక రోజా, ఇంకొక రోజా, ఏ రోజైనా ఎవరు చెప్పినా ఎక్కడ ప్రార్థన జరిగినా మనం వెళ్ళటంలో ఎటువంటి తప్పు లేదు. ఆ ప్రార్థనలో పాలు పంపులు పొందుకోవటం ఎప్పుడు తప్పు కాదు. మానేద్దామంటారు చూసారా, అదెందుకు ఇదెందుకు అంటారు చూసారా, అదే తప్పు. దేవుణ్ణి మహిమపరచడానికి ఏ రోజైనా మంచిదే, ఎప్పుడైనా మంచిదే. అయితే అందరూ కలిసి ఏకకాలంలో దేవుణ్ణి అందరము కలిసి దేవుని స్తుతించాలనుకోవటం కోసం ఒక 40 దినాలు కేటాయించారు. ఆ 40 దినాలే ఈ లెంట్ డేస్. దేవుని కృపను బట్టి 40 రోజులు కూడా మనం చక్కగా మరి దేవుని సన్నిధిలో ఉండటానికి దేవుడు మార్గాన్ని సరళం చేశారు. ఇది 39వ రోజు. దేవుని స్తోత్రం చెప్పండి. రేపు 40వ రోజు. దేవుని స్తోత్రం చెప్పండి. 6 ఆదివారాలు చక్కగా దేవుని సన్నిధిలో ఉన్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. 7వ ఆదివారమే ఈస్టర్. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ మహా భాగ్యము మనము పొందుకోవటం అన్నది చూసారా, దేవుని మహాసంకల్పం అది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రపంచమంతా కలిసి ఆయన్ని ఒకే ఒక్కసారి మహిమపరుస్తూ ఉంటే దేవుడు ఎంత సంతోషిస్తాడండి. ఆ దేవుడు సంతోషంలో మనము కూడా పాలి భాగస్థులమయ్యాం. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని కృపను బట్టి ఈ రోజు మనం గుడ్ ఫ్రైడే చక్కగా జరుపుకుంటున్నాం. మరి దేవుణ్ణి అతిగా ప్రేమించి, చక్కగా ప్రేమించి, దేవుడి అంటే ఇష్టపడి దేవుని మార్గాల్లో నడుచుకుంటున్నటువంటి మరి మన ప్రియమైనటువంటి బిడ్డలు మరి తహసీల్దార్ గారు, ప్రసాద్ గారు, వారి మిస్సెస్ ప్రతిష్ట గారు, వారి అబ్బాయి చిన్న మరి మన మధ్యలో ఉన్నారు. ఈ 7 మాటల్లో 3 మాటలు మాట్లాడడానికి వారు మరి మనము కోరగా వాళ్ళు చక్కగా ఆ వాక్యాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం 7 మాటలు మనం ధ్యానం చేసుకుని దేవుణ్ణి మహిమపరచుకుందాం. ఇది ఒక గొప్ప సమయం. ఇది ఒక గొప్ప ఆశీర్వాదం. ఆ మాటలు అవే మాటలండి, ఎన్నో సంవత్సరాలుగా మాట్లాడుకుంటున్నాం. అవే 7 మాటలు, మాటల్లో మార్పు లేదు. అవే మాటలు ధ్యానం చేసుకుంటున్నాం. కానీ ప్రతిరోజు క్రొత్తగానే ఉంటాయి అవి. ఆ మాటలు ధ్యానం చేసుకుంటుంటే ఒక అసలు మన దేవుడి కార్యము, మన దేవుడు మాట్లాడిన మాటలు మామూలు మాటలు కాదది. యేసయ్య దేవుడు, లోక రక్షకుడు, దేవాది దేవుడు, ఆ యెహోవా దేవుడే భూలోకానికి వచ్చారు అన్నట్లుగా ఆయన ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు మాట్లాడిన మాటలను మనం ధ్యానం చేసుకుంటున్నామంటే మామూలు విషయం కాదు. అందులో ఒక గొప్ప శక్తి దాగి ఉంటుంది, అందులో ప్రభావం దాగి ఉంటుంది. ఆ మాటను మనం ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆ యోగ్యత అంతా కూడా మనము కూడా పొందుకోగలుగుతాం అన్న ఆశతోనే ఈ కార్యాన్ని ప్రపంచమంతా కూడా జరిగిస్తూ ఉన్నారు, జరుపుకుంటున్నారు. కాబట్టి 7 మాటలు మనం చక్కగా ధ్యానం చేసుకుందాం. దేవుని కృపను బట్టి ఆ ఆశీర్వాదాలన్నీ మనం పొందుకుందాం. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దయచేసి అందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. అక్కడ ఎవరు లేవలేదు, ఎవరు మీ వెనక? ప్రార్థన చేసుకుందాం. మా దేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభువు, మీ పవిత్రమైన పాదాలకు వందనాలు. ఈ చక్కని సమయంలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రాలు. మాతో మీరు కూడా ఉన్నందుకు మీ పాదాలకు వందనాలు తండ్రి. మీరు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రపంచమంతా కలిసి మీ నామాన్ని మహిమపరుస్తూ ఉండగా అందరితో కలిసి మేము కూడా మీ పాదాలను స్మరించుకునే కృప మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఈ ధన్యత ఈ చిన్ని సంఘానికి మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఈ చిన్ని గ్రామాలకు మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు నాయన 7 మాటలు మాట్లాడుతూ ఉండగా మీరు మాట్లాడండి నాయన, మీరే మాట్లాడండి మా అందరితో. చక్కని మీ దీవెనలు పొందుకునే కృప మా అందరికీ దయచేయమని బిడ్డలు ప్రభువ సాతాన్ని, సాతాను శక్తులను విడిచిపెట్టి మీ పాదాల దగ్గరకు చేరుకున్నారు. మీ దీవెనల కోసం ఎదురు చూస్తున్నారు. చక్కని మీ క్షేమాన్ని దయచేయండి. సమస్తము మీ చిత్తానుసారంగా జరిగించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీరందరూ ఏం